ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మెగా DSC 2025 merit list అనేటువంటిది ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. ఈ రకంగా వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మనము APDSC అనేటువంటిది మనము వెబ్సైట్లో వెళ్ళిన తర్వాత ఈ రకంగా మనకు ఇంటర్ఫేస్ అనేటువంటిది కనబడుతుంది. ఈ రకంగా మనకు వచ్చినటువంటి దాంట్లో దీనిపైన క్లిక్ చేయాలి. దీనిపైన క్లిక్ చేస్తే మనకు ఈ రకంగా వస్తుంది. ఇక్కడ చూడండి, mega DSC general merit list అనేటువంటిది ఇక్కడ డిస్ప్లే అవుతుంది మనకు. ఇక్కడ PGT అనేటువంటిది ఇంగ్లీష్కి సంబంధించింది. ఇది జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 అనేటువంటిది. అదేవిధంగా PGT Hindi అనేటువంటిది, అదేవిధంగా PGT Sanskrit, PGT Telugu, అదే రకంగా PGT science and English medium. ఇది ఈ రకంగా అయితే మనకున్న. ఇంకా చూద్దామండి, ఇక్కడ PGT botany English medium, PGT civics English medium, PGT commerce English medium, PGT economics English medium, PGT mathematics English medium, PGT physical science English medium, ఈ రకంగా ఉంది. అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఫస్ట్ మనం PGT English అనేటువంటి దానిపైన మనం క్లిక్ చేసినట్లయితే ఈ రకంగా డిస్ప్లే అవుతుంది. ఈజీగా మనకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేటువంటిది క్లియర్ కట్గా మనం తెలుసుకోవచ్చు అండి. ఈజీగా మనకు జాబ్ వస్తుందా లేదా అనేటువంటిది ఈజీగా తెలిసిపోతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక్కసారి ఇక్కడ చూసినట్లయితే మనం ఫస్ట్ ఇంగ్లీష్లో చూసినట్లయితే ఇక్కడ చూడండి, విజయ్ కుమార్ అనేటువంటిది వచ్చింది. ఇక్కడ మనకు father name, date of birth, gender, caste, వాళ్ళ క్యాస్ట్ ఏంది, BCA, అదే EWS ఉందా లేదా, నో, లోకలా నాన్ లోకలా, లోకల్, ఎక్స్ సర్వీస్ మ్యానా కాదు, పిహెచ్ఆ కాదు, టోటల్ స్కోర్ ఎంత 79.5 అనేటువంటిది వచ్చింది. ఏ ర్యాంక్ వచ్చింది అనేటువంటిది కూడా ఇచ్చింది కాబట్టి ఏ ర్యాంక్ వచ్చింది, ఫస్ట్ ర్యాంక్. ఇక్కడ మనకు చాలా జాగ్రత్త గమనించాల్సింది ఏంటంటే first, second, third, first, second, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, 10th, ఈ రకంగా ర్యాంకులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ తెలవాల్సింది ఏంటంటే కామన్గా మనది క్యాస్టులో ఇప్పుడు చూడండి, క్యాస్టులో అదే రకంగా లోకలా నాన్ లోకలా ఈ రెండు, అదేవిధంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి మనకు చూడండి చాలా జాగ్రత్తగా. ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనకు ఒక 10 పోస్టులు ఉన్నాయనుకోండి. ఆ 10 పోస్టుల్లో ఎంతవరకు వస్తుంది మనకు, 10వ ర్యాంక్ వరకు మనకు ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. అదే రకంగా మన కేటగిరీలో ఏదైతే మనము ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎస్టీ కేటగిరీలో ఇక్కడ మనకు ఒక 5 పోస్టులు ఉన్నాయనుకోండి. ఇక్కడ మనము దీని తర్వాత ఈ 10 తర్వాత ఎస్టీ కేటగిరీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లో మనం చూసుకుంటూ పోవాలి. ఎక్కడైతే మనకు ఎస్టీ కేటగిరీకి సంబంధించింది 1 2 3 4 5 ఈ రకంగా మనము కౌంట్ చేసుకుంటే మన యొక్క మార్క్స్ అంటే ఇక్కడ ర్యాంక్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఆ రకంగా మనకు అంటే క్యాస్ట్ వైజ్గా తీసుకున్నా, అదే రకంగా మనకు ఇక్కడ ర్యాంక్ వైజ్గా తీసుకోవాలి. అదేవిధంగా మనకు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో లోకలా నాన్ లోకలా, అదే రకంగా దీంట్లో మనం మన యొక్క సబ్జెక్ట్లో మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయి ఈ రకంగా మనం చెక్ చేసుకుంటే 50% కాదండి 90% తెలిసిపోతుంది. కాబట్టి ఈ రకంగా పకడ్బందీగా మనకు తెలిసిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ రకంగా ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు ఒక్కసారి ఆలోచించినట్లయితే ఇవన్నీ కూడా ఈజీగా మనము ఐడెంటిఫై చేయవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే కామన్గా చూడండి, ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించింది ఈ రకంగా స్క్రోల్ చేస్తున్నా నేను.
దాదాపుగా అంటే ఇక్కడ ర్యాంకును ఆధారంగా చేసుకొని ఇచ్చారు. ఫస్ట్ అది 79 ఇచ్చారు, కానీ ఇక్కడ 50 అంటే ఇక్కడ చూడండి 50 ర్యాంక్ అనేటువంటిది వచ్చింది. ఇక్కడ మన కామన్గా ఒక్కసారి ఇక్కడ చేస్తాను. ఇక్కడ 50 ర్యాంక్ అనేటువంటిది వచ్చింది. ఆ 50 ర్యాంక్ అనేటువంటిది రావడానికి ఇక్కడ చూడండి మనకు 50 ర్యాంక్ రావడానికి ఇక్కడ 70 మార్క్స్ అనేటువంటిది ఉంది. అంటే 9 మార్కులకి 50 మంది ఉన్నారు అన్నట్టు. ఇట్లా మన రిజర్వేషన్ ఆధారంగా చూసుకోవాలి. ఈ రకంగా చూసుకుంటే మనం ఈజీగా అయితే మనము కట్ ఆఫ్ ఎంత అనేటువంటిది ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఈ రకంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎస్జిటికి సంబంధించింది ఇంకా అప్లోడ్ అవుతుంది, రాలేదండి. ఇప్పుడు మనకు ఉన్నటువంటి దాంట్లో పీజీటీకి సంబంధించినటువంటి అన్నీ ఉన్నాయి. ఎస్జిటికి సంబంధించింది, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది కూడా ఈ రకంగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇలాంటి ఈ లిస్ట్ అనేటువంటిది మనకు తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది మనకు అతి త్వరలోనే మనకి 2 రోజుల్లోనే మనకు తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా ఇక్కడ చూసినట్లయితే 168 లాస్ట్ ఎన్ని మనం 62.5 అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. సో ఇది మనకు APDSC PGT English multi zone 1కు సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ మిత్రులారా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నా కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా మీకు వచ్చినటువంటి మార్క్స్ అనేటువంటిది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అదే రకంగా ఇక్కడ మనకు జాబ్ అనేటువంటిది వస్తుందా లేదా అనేటువంటిది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కాబట్టి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్. అండ్ ఎవరైతే సెలెక్ట్ కాలేదో నెక్స్ట్ టైం మనకు తప్పకుండా సాధించే విధంగా మన ప్రయత్నం ఉండాలి. దానికోసం తప్పకుండా మనం ప్రయత్నం చేయాలి. Thanks for watching. All the best. Bye. See you.